పాలకొల్లు తెలుగుదేశం పార్టీ మండలం అధ్యక్షుడు అనుబంధాల కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొని పాలకొల్లు టిడిపి అనుబంధ సంఘాల కమిటీలకు ప్రమాణ స్వీకారం చేయించారు. మంత్రి రామానాయుడు ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం మొత్తం ఊడ్చుకుపోయిందని అన్నారు. 2014లో గెలిచిన ముళ్ల కిరీటం మాత్రమే దక్కిందని ఎద్దేవా చేశారు మంత్రి రామానాయుడు.
ఈ 12-16 నెలల కాలంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి 24లో అధికారంలోకి వచ్చే సమయానికి మనం ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాం. ఆర్థికంగా అయితే మరీ మరీ కష్టాల్లో ఉన్నటువంటి పరిస్థితి. రాష్ట్రం అంతా కూడా ఊడ్చుకుని పోయాడు పోతూ పోతూ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ కూడా చిల్లి గవ్వ కూడా ఈ రాష్ట్రానికి మిగిల్చకుండా పోయినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో ఒక రకంగా చెప్పాలి అంటే ఒక ముళ్ళ కిరీటం 2024లో మనకి అందించినటువంటి పరిస్థితుల్లో అటువంటి వాటికి బెదరక చెదరక ఈరోజు ఈ యొక్క పాలన సాగుతుంది అని అంటే అది ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండడం, ఆయనకి కొండంత అండగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉండడం, వీరిద్దరికీ తోడుగా మన ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉండడం, వీరు ముగ్గురు ఈరోజు ఇచ్చినటువంటి మరి సహకారం అవనివ్వండి, పరిపాలన దక్షత వల్లే ఈరోజు ఈ యొక్క 12-16 నెలల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత ఆర్థికమైనటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఈరోజు ఇంత సంక్షేమం, ఇంత అభివృద్ధి జరుగుతున్నటువంటి విషయాన్ని దయవుంచి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు పింఛను 200 రూపాయలని 2000 రూపాయలు చేసింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఆ 2000ని 3000 చేస్తారని ఆ రోజు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచడానికి ఎంత సమయం పట్టింది? దానికి 5 సంవత్సరాలు పట్టింది. కానీ మనం వచ్చినటువంటి మొదటి రోజునే అన్న మాట ప్రకారం 4000 రూపాయలు, దివ్యాంగులకు అయితే 6000 రూపాయలు, ఇంకా బెడ్ మీద ఉంటే వాళ్ళకి 10,000 15,000 రూపాయలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తప్ప మిగిలినటువంటి ఏ రాష్ట్రానికి ఈ దేశంలో వెళ్ళినా 2000, 1500, 1000, కొన్ని రాష్ట్రాల్లో అయితే 500 రూపాయలు మాత్రమే పింఛన్. మరి ఇంత పెద్ద ఎత్తున పింఛన్ ఇస్తూ ఇంత ఆర్థిక భారాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం మోస్తున్న విషయాన్ని దయవుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనందరికీ తెలుసు, ఆ రోజు సూపర్ 6లో మనం హామీలు ఇచ్చాం. ఇచ్చినటువంటి హామీ ప్రకారం మరి ఆ రోజు తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మనం తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. ఆ ప్రకారంగానే ఈరోజు ఇద్దరు పిల్లలుంటే 26,000, ముగ్గురు పిల్లలుంటే 39,000. వాస్తవం కూడా అంతే. ఇప్పుడు 2019లో ఎందుకు అధికారం కోల్పోయాం? అతను పాదయాత్రలో చూసి ప్రతి చోట అబద్ధాలు చెప్పేవాడు. ఇతను ఏంటంటే 16 నెలలు జైల్లో ఉన్న వ్యక్తి, 11 ఛార్జ్ షీట్లు ఉన్నాయి. ఇతను పెట్టి ప్రమాణ స్వీకారం చేయాలని కోరుతూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలు పాల్పడకుండా దేశాధ్యక్షులతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా
దీక్షాదక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని.